వీటిని ఇలా సపరేట్ చేయాలండి. పై పొట్టు తీసేయాలి. ఇలా చేసుకోవాలండి, తొందరగా పొట్టు ఊడిపోతుంది. ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. ఇవి బాయిల్ చేసినటువంటి నువ్వులు ఇక పాకం పట్టేసుకోవడమే. పాకం పట్టేసుకోవడం, ఇవి పోసేసి ముద్ద పాకం వచ్చినాక తీసుకోవడమే. పాకం వచ్చేసిందండి, గట్టిగా అయిపోయింది. పాకం వచ్చేసింది, పోసేసుకోవాలి. కలుపుతూ ఉండాలి. ఓకే అండి, ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ముద్దలాగా అయిపోయింది. అంతే అండి. ఇలా కట్ చేసుకోవాలి. అది మన ఇష్టం అండి, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ఇంతే అండి, వెరీ సింపుల్ అండి. ఇంతే అండి, మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారండి. ఇది చాలా బలమైన ఫుడ్ కదా. నువ్వులు, బెల్లము, పల్లీలు. ఓకే అండి, ఇలా చేసి పెట్టండి, హెల్తీగా ఉండండి. Thank you అండి. అందరికి నమస్కారం అండి.